Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా దుగ్గిరాల నుంచి బ్రదర్ లక్ష్మణ్ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో భీమవరం మెట్టవాటం అలాగే పెరుగు క్రాస్కు సంబంధించినటువంటి పన్నెండు కోడి పిల్లలు అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. ఇవి టోటల్గా పన్నెండు కోడి పిల్లలండి. ఈ పన్నెండు కోడి పిల్లల్లో ఏడు వచ్చేసరికి పుంజు పిల్లలుగా చెప్పడం జరిగింది, ఐదు వచ్చేసరికి పెట్ట పిల్లలుగా చెప్తున్నారు. ఇవి పెరు క్రాస్కి అలాగే భీమవరం మెట్టవాటానికి సంబంధించినటువంటి పిల్లలుగా చెప్తున్నారు. వీటి యొక్క వయసు వచ్చేసరికి రెండు నెలల వయసు కలిగినటువంటి కోడి పిల్లలు అన్నమాట ఇవి. సో క్వాలిటీ మాత్రం చాలా మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పిల్లలుగా చెప్తున్నారండి. భీమవరం మెట్ట అలాగే పెరు క్రాస్కు సంబంధించినటువంటి పిల్లలు అనమాట. టోటల్గా పన్నెండు పిల్లలు. వీటి యొక్క ధర చూసుకున్నట్లయితే ఒక్కొక్కటి పదమూడు వందల రూపాయలు చెప్తున్నారండి. ఈచ్ వన్ వచ్చేసరికి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు. ఫిక్స్డ్ కాస్ట్గా చెప్తున్నారండి. అవి కూడా ఒక్కొక్కటి పదమూడు వందల రూపాయలు చెప్తున్నారు. ఈచ్ వన్ పదమూడు వందల రూపాయలు ఫిక్స్డ్ కాస్ట్ అనమాట. అలాగే బల్క్గా ఇస్తానని చెప్తున్నారండి. సింగిల్ సింగిల్గా ఇవ్వటం కుదరదు, బల్క్గా మాత్రమే ఇస్తానని చెప్తున్నారు. సో దయచేసి ఈ పన్నెండు కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా కావలసిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ ఒక నెంబర్ అయితే టైటిల్ అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుందండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లా దుగ్గిరాల అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి లక్ష్మణ్ గారు. మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే బ్రదర్ అయ్యి అప్లోడ్ చేయడం జరిగింది. సో జెన్యున్ పర్సన్ అనమాట. రివ్యూస్ కూడా మంచి రివ్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. బ్రదర్ అడ్రస్ అయితే గుంటూరు జిల్లా దుగ్గిరాల, ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది. అలాగే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైట్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. Thank you.